ఈరోజు మనం తీసుకోబోయే పాట సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో అనే సాంగ్ 6.5 శృతిలో పాడుకుందాం. 6.5 శృతి యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దామా? దీని యొక్క స్వరాలు చూద్దామా? స రి గ ప ద స సా రీటు ఘాటు ప ధాటు అండ్ సా అన్నమాట. అయితే మీకు ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. ఇది ఈ హై పిచ్ దాకా ఏమీ వెళ్ళదు పాట. ఇది మిడిల్ సా, మనం సా తీసుకున్నాం 6.5 శృతిలో సా. ఇది సా నుంచి రి అండ్ గా ఇవి రెండు మెట్లు ఈ పాటకు యూజ్ అవుతాయి. అలాగే ఈ సా నుంచి కిందకి ప ద ఈ రెండు మెట్లు కూడా ఈ పాటకి యూజ్ అవుతాయి. అంటే మొత్తం ప ద స రి గ ఈ 5 మెట్లలోనే పాట అంతా నడుస్తుంది అన్నమాట. అది గమనించండి. ఒకే పాటలోకి వెళ్దాం. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. ధనములనీచును ధనలక్ష్మి, ధాన్యములీచును ధన్యలక్ష్మి, వరములనీచును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. అందరూ చేరారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపమును చూడండి.
వజ్రకిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, మంగళ రూపము కనరండి. ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, మంగళ రూపము కనరండి, మంగళ రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ఇది సాంగ్. దీని యొక్క ఇప్పుడు స్వరస్థానాలు చూద్దామా? సాయంకాల సా సరి గరి సదా సాయంకాల అది సమయములో సమయములో ససరిరిగా మళ్ళీ సేమ్ సెకండ్ లైన్ కూడా అదే. సంధ్యాదీప సంధ్యాదీప సంధ్యా సా స దీప అంటే రి గ రి స ద దీప రాధనలో ససరిరిగా. ఓకే, అవి రెండు లైన్. థర్డ్ లైన్ వచ్చును తల్లి వచ్చును తల్లి వచ్చును అంటే సారి రి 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 స వచ్చును తల్లి వచ్చును అంటే సారి రి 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 తల్లి రీ సా వచ్చును తల్లి వచ్చును తల్లి వర సాయంకాలం వచ్చును తల్లి. ఓకే, ఇక్కడ వరకు ఓకే. వచ్చును తల్లి వరలక్ష్మి వరలక్ష్మి వర అంటే సగ రి గ రి స దప సగ రి గ రి స దప.
వచ్చును తల్లి వరలక్ష్మి మీ వరలక్ష్మి వర అంటే వరలక్ష్మి ఇలాగా. అంటే సగరి గరి సని సగరి గరి స ద ప అక్కడి వరకు. వచ్చును తల్లి వరలక్ష్మి వరలక్ష్మి ఫాస్ట్గా ఇక్కడ వరలక్ష్మి వరలక్ష్మి తాళానికి సరిపెట్టాలి. వరలక్ష్మి. నెక్స్ట్ లైన్ వచ్చును తల్లి లక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చెను అంటే స పద ద ప పద ద ప వచ్చెను తల్లి అంటే దగరిగ దగరిగ తల్లి మహాలక్ష్మి రి స స స అంతే. పాట అంతా కూడా ఇవే స్వరాలు. మొత్తం పల్లవి ఎలా ఉంటుందో మొత్తం చరణాలు కూడా అలాగే ఉంటుంది. ఈజీ సాంగ్ అన్నమాట, అందరూ నేర్చుకోవచ్చు ఈ పాటని. ఎస్పెషల్లీ బిగినర్స్కి అయితే యూజ్ అవుతుంది. ఓకే, దీంట్లో ఒక బిట్ చెప్పాను కదా, అది కూడా చెప్తాను. బిట్ వాయించాను కదా, అది ఫస్ట్ లైన్ చూద్దాం. సారీగా సారీగా సాదా సారీగా సాదా సారీగా సారీగా సద సారీగా సదా వెంటనే అనాలి. సారీగా సద సారీగా. ఓకే, ఫస్ట్ 2 టైమ్స్ అంటే సరిపోద్ది. సారీగా సద సారీగా. తర్వాత లాస్ట్ లైన్ అన్నాం కదా మనం, వచ్చున తల్లి మహాలక్ష్మి అని లాస్ట్ లైన్ మనం చెప్పుకున్నాం కదా, అదే లైన్ ఇక్కడ వాయించాలి. వచ్చేను తల్లి మహాలక్ష్మి ఎలాగో అలా అంటే ప పద దప పద దప పద దప దగరి గరి స స స పద దప దగరి గరి స స స అంతే. అంటే ఇవి రెండు కలిపి ప్లే చేస్తే ఆ మ్యూజిక్ పూర్తవుతుంది. మా ప అది మ్యూజిక్ అన్నమాట. ఓకే, ఈ పాట మీరు నోట్ చేసుకోండి. ఒక సబ్స్క్రైబర్ అడిగారు ఈ పాట కావాలని, అందుకని చేయవలసి వచ్చింది. ఓకే, ఆయన కూడా చూస్తారని అనుకుంటున్నాను. సరే, ఈ పాట ఇలా పూర్తయింది కాబట్టి ఇంకా సెలవు తీసుకుంటాను. అందరికీ గుడ్ నైట్.